ఏం చూస్తావు? నువ్వేం చేస్తావు? ఏం చేస్తావు? ఆపు, ఆపు చూస్తాను. ఆపు, ఆపు చూస్తావు. ఆపు, ఆపు చూస్తావు. ఆపుతావు. ఎట్లా ఆపుతావు ట్రాఫిక్ నువ్వు? ఏం సంబంధం? ఏంటి బొంగు చూస్తావు?
మర్యాదగా మాట్లాడు, మర్యాదగా మాట్లాడు.
నువ్వు మర్యాదగా మాట్లాడు. నాకే మాట్లాడు. నువ్వు మాట్లాడు మర్యాదగా. ఏం నువ్వు చూసేది? ఏం నువ్వు చూసేది? ఏం నువ్వు చూసేది? ఏం చూసేది? ఏం నువ్వు చూసేది? ఏం దబాయిస్తావు నువ్వు? ఏం దబాయిస్తావు? ఏం దబాయిస్తావు నువ్వు? నువ్వు దబాయిస్తావు. దబాయిస్తావు. ఆగు, ఆగు, నువ్వు ఆగు. ఏందా నువ్వు? ఆయన చూసి ఆయన ఏం మాట్లాడుతున్నాడు?
ఏం మాట్లాడుతున్నావు?
ఏం మాట్లాడుతావు? ఏం మాట్లాడతావు? ఏం మాట్లాడతావు? ఏం మాట్లాడతావు? ఏంటి?
ఏం పని కొడుతున్నావు?
నువ్వు కొడుతున్నావు.
ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు వెన్నుపోటు దినం అంటూ ధర్నా చేయడానికి వెళ్ళారు. పోలీసులకి అంబటి రాంబాబు మధ్య చిన్న వాగ్వాదం జరిగింది. మీరు ముందు వీడియో చూశారు కదా, ఆ వీడియోలో అంబటి రాంబాబు ఎంత ఆవేశపడిపోతున్నాడో చూడండి. అసలు అంబటి రాంబాబు పరిస్థితి చూసి నాకైతే ఏమనిపించిందంటే వెన్నుపోటు దినమేమో కానీ గుండుపోటు వచ్చే పని అయిపోయింది అంబటి రాంబాబుకి. నిజమేనండి, అసలు ఆవేశం చూడండి, 70 సంవత్సరాలు అండి అంబటి రాంబాబుకి, చిన్న చితగా మనిషి కాదు. అసలు వైఎస్ఆర్సీపీ పార్టీని భుజస్కంధాల మీద మోస్తున్నటువంటి వ్యక్తి అంబటి రాంబాబు. ఆవేశంతో ఏమైపోతాడని చెప్పి గుండు జల్లుమంది నాకైతే. ఏంటండి ఆవేశం, పోలీసుల మీద దూసుకెళ్ళిపోతా ఉన్నాడు. ఆయన ఏంటో జగన్మోహన్ రెడ్డి ఏంటో బట్టలు ఓడదీస్తా ఏ ఒక్కడిని విడిచిపెట్టనని చెప్పి జగన్మోహన్ రెడ్డి భారీ భారీ డైలాగులు వేస్తూ ఉంటాడు. అంబటి రాంబాబు అని ఆచరిస్తాడనమాట, అనుసరిస్తాడు, చెప్పింది చేసి చూపిస్తాడు. ఇక్కడ అంబటి రాంబాబు ఏకంగా కొట్టడానికి వెళ్ళిపోతున్నాడు పోలీసుల్ని. అసలు ఏంటండి, అసలు జగన్మోహన్ రెడ్డి ఏంటి, ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళంటే ఏం చేస్తున్నారు కనీసం అర్థం ఉందా? పోలీసుల మీద అంత దారుణంగా దౌర్జన్యం చేస్తారా? మీరు ధర్నా చేయడానికి వెళ్ళారు, ధర్నా చేసుకోండి అంతే తప్ప నువ్వు చేసే ధర్నా ఎలా ఉండాలి? నువ్వు ఏ రకంగా అయితే నువ్వు పోస్టర్ రిలీజ్ చేసినప్పుడు పొల్లిక్కిలించుకుంటే ఎలా పెట్టి చూపించారో అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ అలా లేవు కదా. ధర్నా ఏమన్నారు, వెన్నుపోటు దినం అన్నారు. ఏదో దినం ఏదో దినం చేసుకుంటున్నారు, చేసుకోవచ్చుగా. నువ్వు ఎందుకు పోలీసుల మీద అంతరా ఫైర్ అయిపోవడం? అసలు నీ మీద ఎన్నో హోప్స్ ఉన్నాయి కదా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి. అంబటి రాంబాబు గారు, నేను మీకు పెద్ద అభిమాని అండి, మీరు అలా ఆవేశపడిపోతాం కరెక్ట్ కాదు. అసలు అమ్మో మీరు మామూలేంటండి, అసలు పార్టీని ఒంటి చేత్తో మీరు ముందుకు తీసుకెళ్లే మనిషి ఈ రోజున ఆవేశంతో గుండుపోటు వచ్చి ఏదైనా ఇబ్బంది కలిగితే ఎవరికైనా రెస్పాన్సిబిలిటీ? మీరంటే మాకు అభిమానం సార్, మీరు అలాంటి త్యాగాలు చేయొద్దు పార్టీ కోసం. ఈ రోజున మీరు నడి రోడ్లో ఎండలో పోలీసు మీదకి వెళ్ళిపోయి ఏ ఏ ఏ అని వెళ్ళిపోతుంటే భయం వేసింది సార్ మాకు, మీకేమన్నా అయిపోద్దామని.
అయ్యా అంబటి రాంబాబు, ఒక్కసారి వాస్తవాలకు వెళ్తే వెన్నుపోటు దినం అని చెప్పి ధర్నా చేస్తున్నావు, కానీ అసలు దానికి అర్హత ఉందా మీకు చేయడానికి? సంవత్సరం పరిపాలనలో అసలు ప్రజలు కదా అంతిమ తీర్పు, ప్రజలు ఓట్లు వేస్తేనే కదా ఎవరైనా గెలిచేది. ఎమ్మెల్యేగా పోటీ చేసావు, ఓటమి పాలవ్వాలన్నా గెలవాలన్నా ప్రజలు ఓట్లేస్తేనే కదా గెలిచేది. మనందరం ఓట్లు వేసుకొని మన నాయకుడిని గెలిపించుకుంటా ఉంటాం. వెన్నుపోటు దినం వెన్నుపోటు దినం అని చెప్పి ధర్నాలు చేస్తున్నావు కదా, అసలు ధర్నాకు అర్థం ఉందా మీకేం చేసేది? ప్రజలు ఎందుకు అలాంటప్పుడు ప్రజాస్వామ్యం ఎందుకు? ఎందుకు మీకు నచ్చిన ట్యాగ్ లైన్లు పెట్టేసుకొని మీకు మీరు ఎలక్షన్లు పెట్టేసుకొని రాజకీయాలు చేసుకోండి, ఎందుకు వచ్చింది? అసలు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజాస్వామ్యంలో ఉన్న ప్రజలు ఓట్లు వేస్తాను గెలుస్తా ఉన్న ఆప్షనే మర్చిపోయారు కదా. వెన్నుపోటు దినమా? ఎవరిని ఎవరు వెన్నుపోటు చేశారు? ప్రజలు జగన్మోహన్ రెడ్డిని వెన్నుపోటు పొడిచాడా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని వెన్నుపోటు పొడిచాడో? గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పథకాలనే పేరుతో ఇస్తున్నాడనే పేరే తప్ప వెనక నుండి దోచుకుంటున్నాడన్న విషయాన్ని ప్రజలు గ్రహించి జగన్ని వద్దు బాబో, ఇలాంటి పరిపాలన మాకు వద్దు, మేము ఎంతో తట్టుకోలేము, ఇక మాకు ఈ జగన్మోహన్ రెడ్డి నుండి విముక్తి కావాలని చెప్పి ప్రజలు జగన్మోహన్ రెడ్డి వద్దనుకొని పక్కన పడేసి 11 సీట్లకి పరిమితం చేసి ప్రతిపక్షం కూడా లేకుండా చేస్తే వెన్నుపోటు పొడిచారా? ఏం మాట్లాడుతున్నారయ్యా అంబటి రాంబాబు మీ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు? ఈరోజు కూటమి ప్రభుత్వం పథకాలన్నీ ఎగ్గొట్టి వెన్నుపోటు పొడిచింది ఆ ప్రజల్ని. ఎక్కడ వెన్నుపోటు పొడిచింది? ఈ రోజున మీరు ఒక కార్టూన్ ఫోటో పెట్టారు కదా, ఆ ఒక పక్కన ఏంటో చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ ఒక దూలం ఇచ్చుకొని వైఎస్ఆర్సీపీ పార్టీలు అందరూ పొడుతున్నట్టు చూపిస్తున్నారు కదా. కామెడీ బాగుంది కానీ అసలు వాస్తవం మీరు కరెక్ట్గానే పెట్టారు ఆ టైటిల్. కానీ వెన్నుపోటు దినం అన్నది మీకే, అది మీకే వర్తిస్తుంది. మేము వెన్నుపోటు దినం అని చెప్పి మాకు మేము విమర్శించుకున్నట్టుందని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. అసలు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు టైటిల్ పెట్టిన వాడు ఎవడరా బాబు అని చెప్పి ఎతికి నాలుగు పీకలని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఉపయోగం లేని టైటిళ్ళు, పనికి మాలినటువంటి యొక్క ర్యాలీలు పెట్టడం, కనీసం ఆంధ్ర రాష్ట్రంలో ఉపయోగకరంగా ఉండేది విధానం గురించి దేనికైనా మీరు ర్యాలీ చేస్తారంటే రాబోయే రోజులైనా జగన్మోహన్ రెడ్డి ఏంటో రౌడీ షీటర్లు సపోర్ట్ చేసుకుంటూ అక్కడికి వెళ్ళి పరామర్శ సభ అని చెప్పి అటు తిరుగుతూ ఉంటాడు. మీరేంటో ఎందుకు పనికిరాని ఉపయోగం లేనటువంటి ర్యాలీలు పెట్టి మీరు ఇటు తిరుగుతూ ఉంటారు. ఎందుకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి మీరు మంచి చేయడానికి వచ్చారా, లేదంటే ఈ యొక్క పథకాల పేరుతో విమర్శించడానికి వచ్చారా? ఇదొక్క అలవాటు అయిపోయింది, ఇది అలా అలవాటు అయిపోయింది అంతే. 5 సంవత్సరాలు చేసిందంటూ ఏమీ లేదు. ఈరోజు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కటొక్కటిగా అభివృద్ధి పనులు చేసుకుంటూ వస్తూ సంక్షేమ పథకాలు రిలీజ్ చేస్తా ఉంటే వెన్నుపోటు పొడిచిందంటూ, వ్యతిరేకత వచ్చిందంటూ, దౌర్జన్యాలు పెరిగిపోయినాయి అంటూ రోజుకొక అంశం తెరలేపుతా ఉన్నారు. ఈ రోజున గత 5 సంవత్సరాలు మీరు చేసినటువంటి పరిపాలనకే ప్రజలు బుద్ధి చెప్పి పక్కన కూర్చోపెడితే ఎవరు వెన్నుపోటు పొడిచారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు? ప్రజలు వద్దనుకుని కదా మిమ్మల్ని పక్కన కూర్చోపెట్టింది. ఈ సంవత్సరం పరిపాలనలో ప్రజలు కదా గెలిపించుకుంది. రేపొద్దున ఇంకా 4 సంవత్సరాలు ఉంది. ఈ 4 సంవత్సరాలు మళ్ళీ రేపొద్దున మీరు ధర్నా చేయాలి కదా అంబటి రాంబాబు గారు. ఇప్పుడే ఈ రోజున ఆవేశంతో ఇంతలా ఫైర్ అయిపోతారు. రేపొద్దున ఇంకా 4 సంవత్సరాలు ఉంది కదా, ఆ 4 సంవత్సరాలు కూడా ఓపిక పట్టాలి కదా. ఏం జరుగుతుందో ఏం జరగబోతుందో అని చెక్ చేసుకోవాలి కదా. ఇవన్నీ మీకు వద్దా? ఇంకా జగన్మోహన్ రెడ్డి ఏమైపోయాడు? బెంగళూరు ప్యాలెస్లో కూర్చుని పోయి వెళ్ళిపోయి మిమ్మల్ని ధర్నా చేయమని చెప్పి అంటాడు. మీరా ఏం చేస్తారో అర్థం కాదు. ఈ రోజున కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ప్రజల పక్షాన వ్యవహరిస్తుందా ప్రతిదీ చూడండి. ప్రతి నియోజకవర్గంలో 1వ తారీఖు వస్తుందంటే ముందుగానే ఆ రోజున ప్రతి నాయకులు, కార్యకర్తలు, ఆఖరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఏదో ఒక నియోజకవర్గానికి వెళ్ళి ప్రజల్ని కలుసుకొని ప్రజా అవసరాలు ఏమేమి ఉన్నాయో ఏంటి తెలుసుకుంటూ పరిపాలన ఏమైనా మార్పులు చేర్పులు ఏమైనా తీసుకురావాలా, ఇంకేమైనా మెరుగుపరిస్తే బాగుంటుందని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నాయకులందరూ, మంత్రి పదవి చేపట్టినటువంటి నాయకులందరూ వెళ్ళి ప్రతి నియోజకవర్గాల్లో తిరుగుతూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ప్రజల్లో ఉంటా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అని అన్నాడు కదా, దమ్ముంటే ప్రజల్లోకి రావాలంటూ. ఈరోజు ప్రతి నెల వచ్చేలోగా ప్రజలందరూ, నాయకులందరూ ప్రజల్లోనే ఉంటున్నారు కదా. ఇంకేంటయ్యా జగన్మోహన్ రెడ్డి, మీరే ఎప్పుడెప్పుడో తిరణాలకి బోర్లు దేవులు సంక్రాంతికి ఇలా ముగ్గులు పెట్టుకుని ఇలా ఉంటారు చూసారా, అలా మీరు తలుక్కుమని దర్శనం ఇచ్చి మళ్ళీ వెళ్ళిపోతారు అంతే. ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేపట్టినటువంటి ఈ ధర్నాని ఏమంటారో మీ యొక్క కామెంట్ రూపంలో తెలియజేయండి. అసలు వెన్నుపోటు దినం వెన్నుపోటు దినం అంటున్నారు కదా, జూన్ 4న ఎన్నికల రిజల్ట్ వచ్చింది. ఈ రిజల్ట్ ఎవరిచ్చింది? ప్రజలేనా? ప్రజలు ఓట్లేస్తేనే గెలిచేది. మరి ఈ మాత్రం కామన్ సెన్స్ లేకుండా మీరు ఏ రకంగా ధర్నాలు చేస్తారు? వెన్నుపోటు దినం వెన్నుపోటు దినం అని చెప్పి మాట్లాడుతున్నారు తప్ప దాని వెనకున్న కాన్సెప్ట్ ఏంటి? కూటమి ప్రభుత్వం ఏమన్నా అధికారం డైరెక్ట్గా వెళ్ళిపోయిందా? లేదంటే డైరెక్ట్గా వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు నేను ముఖ్యమంత్రిగా ఉంటాను, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ఉంటాడు, మిగతా నారా లోకేష్ చూసుకున్నా అని చెప్పి అధికారాలు ఏమైనా వాళ్ళు పనిచేసుకున్నారా? ఏం మాట్లాడుతున్నారా మీరు? ఈరోజు నా ప్రజల చేతనే ప్రభుత్వాలు ఏర్పడుతున్న విషయం ముందు తెలుసుకోండి. ముందు మనం ధర్నా చేస్తున్నామంటే దానికి అటు ఇటు అన్నీ ఆలోచించి ధర్నాని ఫుల్ఫిల్ చేసుకోండి. కనీసం ప్రజల్లో మంచి ఉన్న పరిపాలన వస్తుంది, అంతే తప్ప బురద రాజ్యాలే రాజకీయాలు శవరాజకీయాలు చేసుకుంటా పరిపాలన నాశనం చేసుకొని మీ యొక్క పరువును మీరు తీసుకోవద్దు.